అరుణవతి కరుణవతి ఒగ్గు కథ. మరి శంకరునంత దాత లేడు, పార్వతంత మాత లేదు. వాళ్ళ భక్తులు భూలోక నగరము లోపల మరి అనేకులయ్యా. సుందరశీల పట్టణాన్ని ఏలేటివాడు సుందరశీల మహారాజు. నా రారాజు భార్య నాయన్నో అయ్యో కన్న తల్లి సుందరదేవిరా నా కన్న కొడక. సుందరశీల పట్టణాన్ని ఏలేటి వాడు సుందరశీల మహారాజు. సుందరశీల మహారాజు భార్య కన్న తల్లి సుందరదేవి. వాళ్ళ గర్భాసాన్ని ఇద్దరు బిడ్డలున్నారయ్యా. పెద్ద బిడ్డ అరుణావతి దేవి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. పెద్ద బిడ్డకు లగ్గం వేసిండు. ఇక్కడ బార 12 అమడ ఈశ్వర నగరాన్ని ఏలేటి వాడు రాజ్యాల రాజు. క్షత్రియ మహారాజు తీసుకువచ్చిండు పెద్ద బిడ్డ అరుణవతి కున్ను. క్షత్రియ మహారాజుకు రంగరంగ వైభవంగా లగ్గం వేసిండు రాజాల రాజు. అల్లుడు నాయన క్షత్రియ మహారాజు కన్న తల్లి అడవి అరుణవతి. మరి ఇస్పల్ నగరం వెళ్ళిపోయిండ్రు. మరి నడువుల్లే కచ్చిరికాడ సుందరశీల మహారాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశాన్ని ఏలుతున్నాడు. ఆ కన్న తల్లి సుందరదేవి లోగిల లోపల ఉన్నది. వాళ్ళ చిన్న బిడ్డ చదివి బల్లల్ల కన్న తల్లి చదువుకుంటున్నది. కన్న తల్లి సుందరదేవికి గుండెలకు బెల్లవన్నాయి, కార్యజాలు చల్లవన్నాయి. నా గర్భసామి ఇద్దరి బిడ్డలున్నారు గాని నా ఇద్దరి బిడ్డల తోడ నా గర్భసాన కొడుకు లేడవో. మరి తల్లైన బుర్రైన తన సేను వండాలంటారు, ఎడ్డైన గుడ్డైనా తన కడుపు వండాలంటారవ్వా. అందుకే నాయనా నా కోటి వరాలు వసిన కోటి వరాలు పోసిన గాని కోడలి బిడ్డ కాదంటారవ్వా. లక్ష వరాలు పోసిన గానల్లు నోడు కొడుకు కాదాని కన్న తల్లి సుందరదేవి. తల్లి ముత్యాల పరుడ కొంగు ఓ దేవుడా, ముత్యాల పరుడ కొంగు ఓ దేవుడా, అయ్యో ముఖమందు పెట్టినది కావాలా.
అయ్య ధరణి మీద ఒరిగినాది ఓ దేవుడా,
ధరణి మీద ఒరిగినాది ఓ దేవుడా,
అయ్య ధరణి మీద ఒరిగినాది ఓ దేవుడా.
ధరణి మీద ఒరిగినాది ఓ దేవుడా.
నాదా ఓ నాదా, నా రాజరావు ప్రాణనాథ ఓ నాదా, నువ్వు నడువుల కచ్చిరి మీద ఓ నాదా, నువ్వు రంది లేక రాజ్యములే ఓ నాదా, నువ్వు రాజ్యమేలుతున్నవానే ఓ నాదా, నువ్వు దేశమేలుతున్నవానే ఓ నాదా, నాద పాపకారి కడుపులో నా ఓ నాదా, నాది ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా, నా ఇద్దరి బిడ్డల తోడా ఓ నాదా, ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా, నా కన్న తల్లి సుందరవ్వ ఓ దేవుడా, ఇయ్య కన్న తల్లి అయ్యో రామ రాఘవరాజా, గా కన్న తల్లి రా అయ్యో రామ రాఘవరాజా, ఇయ్య గోడు గోడుల బాలబోయే బలాలో బలాలా, అయ్యో ఆ తల్లి ఓరునే అయ్యో రామ రాఘవరాజా, నా ఇరవ కంటి సోకమే ఓయవలాలో రాఘవరాజా, నా ఎరువులాయి మారణ అయ్యో రామ రాఘవరాజా, కన్న తల్లి సుందరదేవి నా గర్భసాని ఇద్దరి బిడ్డల తోడ నా గర్భసాన కొడుకు లేకపాయే. తర్రైన బుర్రైనా తన సేను వండాలి, ఎడ్డైనా గుడ్డైనా తన కడుపు వండాలంటారు. పిలవని పిలవని మతుపుల కించని ప్రేమను వర్షించని ఆయాసము లోపల ఆనందము లోపల పిలిచే తొలపలకు అమ్మ అంటారు. కొడుకులగానాలే కోరికలు తీరాలంటారు, బిడ్డలు కానాలే భ్రమలు తీరాలంటారు అని కన్న తల్లి సుందరదేవి. నా భర్త కచ్చిరిగడ రాజ్యముగా పాడుతున్నాడు. నా భర్త వచ్చిన తర్వాత నేను ఏ దేవుడి కాడి కాడికి వెళ్ళిపోతే నా గర్భసాన ఏ దేవుడన్న మెచ్చి నా గర్భసాన బిడ్డను కొడుకును అడిగడితే బ్రతుకుతా నేను, లేకుండా నా ప్రాణం తీసుకుంటానా అని ఆ కన్న తల్లి సుందరదేవి కన్న తల్లి బాధపడుతున్నది. ఓ తల్లులారా, ఆ కన్న తల్లి సంగతి ఎట్లా ఉండంగా మరి నడువుల్లే కచ్చిరికాడు రాజ్యముగా పాడుతున్నాడు, దేశాన్ని ఏలుతున్నాడు. కరకర పొద్దు ఒడిసింది, కర్యావు లెక్కలేసినాయి, కొరలు కూసినాయి, కొమరు వెళ్ళి తెల్లారింది. రాజు కచ్చిగిరి బంది పెట్టిండు. నా కొడుక సుంకరి మల్లయ్య నా భార్య భవనాల వేడికెళ్ళిపోయి నా భార్య చేత అన్న నిర్వస్థానాన్ని కచ్చిగిరి బంది పెట్టిండు. రాజు గుర్రాల శోభలోకి వచ్చిండు. రాజు ఎక్కేది గుర్రము, మరి నిలిమీది గుర్రము, నిప్లాది తేజము, అగ్యాంకుల్ల కొమలాది బెల్లము. అటువంటి గుర్రం మీద కొలువు తీరి నా భార్య భవనాల వేడికెళ్ళిపోతానాని ఎట్లా వెళ్ళి వస్తున్నాడే రాజా రాజు, ఎట్లా వస్తున్నాడు? అయ్యో పొడిచ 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 పొద్దు పడేశారో నాగులో నాగమలే దారిలో, పొద్దు పడేశారా నాగులో నాగమలే దారిలో. ఏ పొడిచ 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 పొద్దు పడేశారా నాగులో నాగమలే దారిలో, పొద్దు పడేశారా నాగులో నాగమలే దారిలో. ఏ పూచ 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 పూలు పూచరా నాగులో నాగమలే దారిలో, పూలు పూచరా నాగులో నాగమలే దారిలో. కాస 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో. వెన్నెల వెలుగులోనే ఎవరు పోతరే నాగులో నాగమలే దారిలో, ఎవరు పోతరే నాగులో నాగమలే దారిలో. మనోగ తన్నూలు రాజు దన్ననా నాగులో నాగమలే దారులు, రాజు దన్ననా నాగులో నాగమలే దారులు. ఏ కొరడో గద్దె పళ్ళు రాజు కట్టనే నాగులో నాగమలే దారులు, రాజు కట్టిన నాగులో నాగమలే దారులు. గుర్రం పోతున్నది పోతున్నాడు.
గుర్రం పోతున్నది, గురుడే పోతున్నాడు.
లేకుండో ఈ దండును దండు లేకున్నాడా,
దండు దండు లేవు అన్నాడా,
లేకుండో ఈ దండును దండు లేకున్నాడా.
దండు దండు లేవు అన్నాడా.
రాజ్యాన రాజు భార్య భవనాల వేడికి ఎప్పుడు వస్తున్నాడో అచ్చేడి భర్తను కన్న తల్లి కళ్ళతోను ఊసింది. మరి గుండెలకు బెల్లవన్నాయి, కారిదాలు జల్లు అన్నాయి. నా భర్త వస్తున్నాడయ్య, భర్త కన్నా భాగ్యం ఉన్నది, మరి ముని కన్నా మోక్షమేమున్నది, మరి మునినక సరసమైన ముత్యతనం పోదంటారు. అన్నల రాజ్యం అడివి రాజ్యము, కొడుకుల రాజ్యము కొండ రాజ్యము, భర్త రాజ్యమే సవరాజ్యం అంటారు. ఎట్టివాడు నమ్మగడాని ఎక్కిరియే రాదు, గుడ్డోడు నమ్మగడాని కురిపియరాదు, ముసలోడు నా మొగడానియో మూసి పొట్టడు రాదు, పొట్టోడు మొగడాని పోరు పెట్టరాదు, బర్యోడు మొగడాని బాధపడరాదు, గుళ్ళ బొత్త నా మొగడాని కురిపియరాదంటారు. మరవలాల అక్కలాల లెక్కించేడి తాతలాల చేసుకున్న భర్త ఇంటికి వచ్చే వరకు ఇంటికాడ ఉన్న ఆడళ్ళు ఎట్లా ఉండాలి, ఇంటికాడ ఉన్నంత లోపల మంచిగా తడిబడి తడిబడి స్థానం వెయ్యాలి, మరి దూసుకోవాలి, ముడుచుకోవాలి, మరి బొమ్మలను బొట్టు పెట్టుకోవాలి. చేసుకున్న భర్త ఇంటికి వచ్చే వరకు చెంబుడతోటి చెంబులను నీళ్ళు పట్టుకొని మరి కొసంగు నోట్లు పెట్టుకొని ఉయ్యాల వస్తుంటలుగా పోసుకుంటూ వచ్చి నాద నీ బాధ్యత నాద బుక్కడంత అన్నం తింటావు నాద నీవు లెక్కలేని కష్టం వేస్తావా అని ఆ చేసుకున్న భర్త ఎదురుగా వచ్చి చెంబడతోటి చెమ్మని నిల్లిచ్చి ఒక్కసారి నాయన భర్త ముఖం చూసి మరి కిలికిల నవ్వా అంటే ఆ చేసుకున్న భర్తకు భార్యను చూసే వరకు సంకష్టం పోతుంది అంటారు. మరి మొగోనికి బయట 60,000 అప్పున్న రంది ఉండదు కానీ ఇంటికి వచ్చే వరకు చేసుకున్న పిల్లలు ఒకటి మంచిగా అందంగా ఉండాలి. ఇక ఇంకా కొంతమంది ఎట్లుండ్రే చేసుకున్న భర్త ఇంటికి వచ్చే వరకు గద్ద బురోలాలు ఇంటికెళ్ళి ఎత్తాయి, నడినెత్తిలో పటా ఏలు పెట్టి ఓ పర్రా పర్ర గోకుంటా ముక్కుల పక్కులు సపరించుకుంటా బయటికి వచ్చే వరకు ఇంటికి వచ్చే వరకు నీ పిల్లను చూసే వరకు నీ పిల్లం పాడుగానురా, ఇగో ఇదేం పిల్లం రా, ఈ పిల్ల నోట వైద్యింది పెట్టనా అని ఇంటికి వచ్చినోడు రందికి ఆ రందికో ఈ రందుకో ఏ రందికో వాడు 90 దాటాడు కుర్ర తాగుతాడు, వాడు ఒక కుర్ర దాటోడు వాడు ఆపు తాగుతాడు, మరాపు దాటోడు వాడు బాటలు తాగుతాడు, 6 నెలలు బతికేటోడు వాడు 3 నెలలు కూడా బతికడే ఓ తల్లులారా.
కన్న తల్లి సుందరదేవి నా భర్త వస్తున్నాడయ్యా, నా భర్త ఎదురుగా బయలుపోతానా అని ఆమె బయలుదేరి వస్తున్నది. ఓ తల్లులారా.
నా శ్రీగల్ల కన్నా తల్లి అమ్మా, భర్త రాకడ చూస్తున్నదయ్యా ఓ పెద్దలాలో. హగ చూడండి అమ్మా, నా చేసుకున్న భర్త నా భర్త సుందరసేన మహారాజు వస్తున్నాడు. ఆడదానికి భర్తతోనే భాగ్యం అన్నారు, మొగునితోనే మోక్షం అన్నారు, ముని వెనక సరసమైన ముత్తేతనం పోదన్నారు. ఆడదానికి అన్నల రాజ్యముడి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అన్నారు. చేసుకున్న భర్త రాజ్యమే ఆడదానికి స్వరాజ్యం అన్నారమ్మా. భగవంతుని పూజల కన్నా ఆడదానికి భర్త పూజ మిన్నో అన్నారు. నా భర్త వస్తున్నాడా అని అమ్మవారు తడిపెడి తడిపెడి దానం చేసింది. తడ వస్త్రాలు ఇడిచిపుడ వస్త్రాలు కట్టుకొని మండల్లో పడు చీరమడలో కట్టింది, గురిజవన్నరేక కొంచెముడు పెట్టింది, పెసరకాయ బొబ్బళ్ళు పేనిండ సొమ్ములు కాకరకాయ సొమ్ములు కరనిండ పెట్టుకొని అన్ని సొమ్ములు పెట్టుకొని అద్దం లోపల సుత్రసాని పేరు మెడలేసుకొని ఆగో భారీ బొమ్మలడవ బంగారు బొట్టు పెట్టింది, కుదుర బొమ్మలడవ కుంగసాను బొట్టు పెట్టిన అది బొమ్మలడవ నాగ శేషును బొట్టు పెట్టుకొని అంచున అయోధ్య రాముడు కొమ్మున గోపాలకృష్ణుడు నట్ట నడవ నాగేంద్రుడు పడిగలు పెట్టుకొని ఓ చేత ఉతకాళ్ళు ఓ చేతని వల్లు పట్టుకొని భర్త వేడికి ఎట్లా వస్తున్నది ఆ సుందరి దేవి. ఎట్లా వస్తున్నది? ఇక పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు అరరే పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు ఏమన్నా ఇలా గొబ్బియాలో.
పొద్దు పోతుల్లో రెండు పొద్దులే రెండు
అరరే మీద కళ్ళ పెట్టినట్టు మీద కల్లాలినట్టు ఓరి మంచిగా సీతాగల్లాడినట్టు తల్లి గల్లల్లా దర్వాజా గల్లో దాటేరావే. అయ్యో మొగల్లా దర్వాజా దాటే ఇక ఖర్జూర బల్లంటి గడపల్లో దాటే. అయ్యో ఖర్జూర బల్లంటి గడపల్లో దాటే. ఇక తన భర్త వేడికి తాను ఎలా వచ్చినావా?
రెండు పొద్దులే రెండు ఎవన్నా
తల్లి మల బల్లా తిరిగేనా వందనాలు చేసే.
నా పెండ్లముర్రా, నా బంగారం, నా మస్కట్ బిస్కెట్ పిల్ల బాగున్నావే.
అయ్యో నా బల్లా తిరిగేనా దండమూలు పెట్టే. ఇక తెచ్చిన ఉదకాలు ధరణి మీద పెట్టే.
దీర్ఘ సుమంగళి బాబా. మంది కొంపలు మునగాలే, మన కొంపలు పెరగాలే.
అయ్యో కుడి బాధ కలిగినది కుడి కుర్లు దువ్వేనావా.
రెండు పొద్దులే రెండు ఎవన్నా
చల్లవర్ధుల దేవి.
తల్లి ఎడమ పాదం కడిగేనా ఎడమ కుర్లు దువ్వే.
ఆనాటి కాలం లోపట గిట్లా అడుగుతురాట.
మిగిలిన ఉదకాలు మీద తల్లుకునే.
కుర్లు జుట్టు జుట్టు పడతారు వీళ్ళ దినాలు గాను.
అవే తగిన ఉదకాలు తాగా ఉంచుకునే. అయ్యో నిలువెల్ల భర్తకు నివలు ఇచ్చేవమ్మా.
రెండు పొద్దులే రెండు ఎవన్నా
అయ్యో పొల మీద లేక తుమ్మెదలే రెండు ఎవన్నా ఇలా గొబ్బియాలవా.
బాగున్నావే బామా, నా లైఫ్ లో పైపు నీకేం కావన్నే?
రంగుల మేడలాగే ఓనానా,
చల్లవర్ధిల్లు.
నాదను రావయ్యా ఓనానా, అయ్యో నాదను రావయ్యా ఓనానా.
అయ్యయ్యన బామారో నాదై బామారా, అయ్యయ్యన బామారో నాదై బామారా, మెచ్చిన మెచ్చినా నిన్ను మెచ్చినా, నిన్ను నిన్ను మెచ్చినా నీ బుద్ధి నచ్చినా, నిన్ను నిన్ను మెచ్చినా నీ బుద్ధి నచ్చినా.
నిన్ను మెచ్చినా నీ బుద్ధి నచ్చినా.
అయ్య బామరావ చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
అయ్య బామరావ చిన్నదానా ఓ బామ,
బావరావు చిన్నదానా నా భార్య,
బామ రాగ వెంటగాదే నా భార్య,
నా భార్య,
నువ్వు పచ్చి పాలు ఎత్తిగాదే ఓ బామ.
పచ్చి బాలు తెచ్చినాదే ఓ బావ.
ఓ బామ చిన్నదాన వచ్చి రాగ వెంటనే బావ నీ 32 పళ్ళు ముందుగా పెట్టుకోని ఓ బామ నీ ఆడిపోయిన తొండ పళ్ళ సుడి పెదాల తోడి బామ, బామ నువ్వు గురి గింజలోనే కుట్టింపుకుంటే నువ్వు కిలకిల నవ్వుకుంటే వచ్చేదానివమ్మా. అయ్య కాలిగొట్ట మామిడాలే నా భార్య, అయ్య కాలిగొట్ట మామిడాలే నా భార్య. నీ మనసులో ఇలాగే ఓ బావ, నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్య, నీకు ఏమి బాధలు వచ్చా ఓ బామ. ఓ బామ సుందరదేవి, నేను వచ్చి రాగ వెంటనే బామ నీ 32 పనులు ముందుగా పెట్టుకొని నీ ఆడిపోయిన దొండ పనుల సుంటి నీ పెదాల తోటి బామ నువ్వు గురియ గింజలో లెక్క పెంపుకుంటా నువ్వు కిలకిల నవ్వుకుంటా వచ్చేదానివి. ఓ బామ నీ సిలకల్ల ముఖం చిన్నపోయింది, నీ అవసరం మొహాలిపోయింది. మనకు 66 రాజ్యాలు ఉండంగా, 77 దేశాలు ఉండంగా, మన ఇద్దరి బిడ్డలు పెద్ద బిడ్డ అరుణవతి ఉండంగా, చిన్న బిడ్డ కరుణవతి ఉండంగా, అల్లు క్షత్రియ మహారాజు ఉండంగా, 66 రాజ్యాలు ఉన్నాయి మనకు, 77 దేశాలు ఉన్నాయి మనకు. ఇవాళ మన రాజ్యంలో పడ్డ ఓ బామ చిన్నదానా నా అంత దాత లేడు, ఈ లోకంలో పడ బామ నీ అంత మాట లేదు. నీ పేరు పెద్ద బామ, నీ తాపు తల్లిదమ్మా. ఏడు చుట్ట మన పేరు 80 ఆవిడ పోతున్నది, తోకతాలు మన పేరు 90 ఆవిడ పోతున్నది. నీ చిలకల్ల ముఖం చిన్నపోయింది, నీ హంసల ముఖం ఆలిపోయింది. మన రాజ్యంలో పడ నీకు ఏమి లేక బాధపడుతున్నదే సుందరీ దేవి.